ఎంత బాగా ఫైట్ చేస్తున్నా. Thanks.
Thanks చెప్పాను అనుకో, ఇక్కడే పడేస్తా.
మరి
రేపు నాతో బయటికి రావాలి.
I've been married long time ago. Where did you come from? Where did you go?
ఏంటి వాడితో బయటికి వెళ్తున్నావా?
Yeah.
వాడిని విలన్ అన్నావు కదే.
వాడు విలన్ అంటే విలన్ లా కనిపించే hero. Where did you come from? Where did you go? Where did you come from?
మరి సంతోష్, రాజేష్, మహేష్?
వాళ్ళకి ఫైట్ వచ్చా?
You looking very beautiful.
Thank you, thank you. Makeup కూడా వేసుకోలేదు తెలుసా?
Really?
Natural beauty.
Wow,
I love love stories.
Ram, ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
surprise,
Surprise!
Fantastic, లేత లేత love story. Oh
Nice weather. Kangaroo! Wow,
beautiful.
it's beautiful. పద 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 వెళ్దాం.
Hey John, ఆగు.
అలా చూస్తే నేను వెళ్ళిపోతాను.
My God, పప్పి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? Don't shout. Wait. దిగు.
నీ మొహం అనుకుంటున్నావా? నేను దిగను.
Oh my God, excuse me. ఏంటి? కమ్, నువ్వు రా చెప్తా.
నేను ఒక్కదాన్నే రా, ప్లీజ్ రా, వెళ్ళిపోతావు రా, ప్లీజ్.
దా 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 దా.
No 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 no.
సింహం జోక్ కాదు, నిజంగా చూడు చూడు, భయపడకు.
చూసాను.
షో
భయమా నాకు లేదు.
ఇలా.
అయ్యో, ఇక మీద సింహం జోక్స్ లో పుట్టి ఎలుక జోక్స్ చాలు.
వావ్,
What kind of love story it is? I'm asking what kind of love story it is?
True love story.
What true love story? అదేదో చిన్నపిల్ల తెలియక సింహం జోకి ఇష్టం ఉంటే సింహాన్ని చూపించేస్తావా? నాకు చావును చూడాలనిపిస్తుంది అంటాను, చావును చూపించేస్తావా? అయ్యా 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 అయ్యా. నేను చావును చూశాను.
నేను సింహాన్ని చూశాను. నిజంగా సింహాన్ని చూశాను పప్పి.
ఏ సింహం తగలయ్యా, నేను చచ్చేటట్టున్నానమ్మా.
రామ్, రామ్, నేను నిజంగా సింహాన్ని చూశాను.
I know.
Oh my God, really? ఇక్కడ ఇంత డిస్టెన్స్ లో కళ్ళల్లో కళ్ళు పెట్టి తెలుసా? Oh my God, నేనా? I can't believe it. Hello, నేను సింహాన్ని చూశాను. రియల్ గానే రామ్ చూపించాడు.
Wow.
నేను సింహాన్ని చూశాను. నేను డిసైడ్ అయిపోయా, నేనే పడిపోతాను, నేనే I love you చెప్పేస్తాను. What a beautiful day! నా లైఫ్ లో ఇలాంటి ఒక్క రోజు లేదు తెలుసా?
సరే సరే, కెమెరాని టచ్ చేయకు.
నిజంగా. ఆ చిట్టిలో నీ పేరు ఉన్నా సరే లేకపోయినా సరే నువ్వు నాకు నచ్చావు. I love you. చెప్పేశాను. What a love! జీవితం మొత్తం నాకు ఇలాంటి లవ్ కావాలి. ఇలాంటి ఒక్క రోజు కాదు, లైఫ్ లాంగ్ ఇలాంటి లవ్ కావాలి. చెప్పు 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 చెప్పు. ఏంటి నవ్వుతున్నావు? చెప్పు.
లైఫ్ లాంగ్ నేను ప్రేమించడం నా వల్ల కాదు.
వాట్?
నిజం, జీవితాంతం నేను ప్రేమించడం నా వల్ల కాదు.
మరి
కొంతకాలమే నేను ప్రేమించగలను.
ఒక్క నిమిషం ఆగు. హలో, నువ్వేం మాట్లాడుతున్నావు? కొంతకాలమే లవ్ చేస్తావా? ఎరా, ఈ కథలో ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం అనుకుంటుంటే అసలు ప్రాబ్లం నువ్వు కదరా.
ఇప్పుడు తెలుస్తుందా వాడు ఎలాంటి వాడు? ఇంకా చాలా ఉంది వాడి గురించి. వాడి ఫీలింగ్ ఏంటో తెలుసా?
అవును, ఏంటంటే తొక్క. I'm the world's greatest lover. నా గురించి నా ఫీలింగ్ అదే. చాలా.
కొంతకాలమే ప్రేమిస్తాడు, కానీ వరల్డ్స్ గ్రేటెస్ట్ లవ్వరా? ఓకే, ఇంత తేడా అని తెలిసిన వీడిని నా దగ్గర నుంచి ఎవరు కాపాడలేరు. హలో మిస్టర్ గ్రేట్ లవర్, చెప్పు నీ గ్రేట్ లవ్ స్టోరీ చూద్దాం.
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ నన్ను తిట్టారు, నిజం ఎందుకు చెప్పారు అని.
సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నిన్ను చూస్తేనే భయపడేలా చేసావు కదరా. ఎలా ప్రేమిస్తుందిరా, ఎలా ప్రేమిస్తుంది?
ఖచ్చితంగా ప్రేమించదు.
మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి. వాళ్ళు అప్పుడే లవ్ చేస్తారు. మా పిసిదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను. Hey hi my darling.
ఇప్పుడే ఆఫీస్కి వచ్చా, నువ్వెక్కడున్నావు?
నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్లో ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను.
నైస్.
పాప పేరేంటో తెలుసా?
ఏంటి?
Maya.
Maya? So sweet of you. I love you.
Hey I love you too. Needle తీస్తున్నారు, కొంచెం వీక్గా ఉన్నాను. వీకెండ్ కాల్ చేస్తానే. Bye
bye.
Hey that's it. Love అంటేనే 4 అబద్ధాలు, 3 SMSలు, 2 కుళ్ళు జోకులు, ఒక ఫ్లవర్ రా.
అలా నేను ప్రేమించలేను రా.
మరి
నిజం చెప్పి ప్రేమిస్తాను. హే
అయ్యో అందరూ బాగున్నారు, నాకు మాత్రం ఇలాంటి వాడు తగలాలా?
హే జాను.
ఏ జాను, ఏంటి నిన్నటి నుంచి ఎన్ని మెసేజెస్ పంపించాను, ఒక్క మెసేజ్ కూడా రిప్లై లేదు.
నేను చిన్న టెన్షన్ లో ఉన్నాను. I will come back to you.
Okay, tension reliever కొత్త లైన్ జోక్ ఒకటి వచ్చింది, చెప్పనా?
తర్వాత ఉంటాను.
ఏ Janu.
Hey, have you seen Janu anywhere?
Who are you?
I'm her boyfriend.
What?
అయ్యయ్యో, అందరికీ చెప్పేస్తున్నాడే.
Have you seen her?
ఏ ఎవరతను?
అసలు నువ్వెవరు?